బిజెపి నిరంకుశత్వ ధోరణికి పార్లమెంటు వద్ద బిజెపి నాయకులు వ్యవహరించిన తీరును నిరసిస్తూ వారికి వ్యతిరేకంగా డిసిసి అధ్యక్షులు అంబటి కృష్ణారావు ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు రెల్ల సురేష్, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కెవిఎల్ఎస్ ఈశ్వరి ఇందిరా విజ్ఞాన్ దగ్గర నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డిసిసి అధ్యక్షులు మాట్లాడుతూ నిన్న పార్లమెంటు వద్ద బీజేపీ ఎంపీలు ప్రవర్తించిన తీరు చాలా జుగుప్సాకరంగా ఉందని, ప్రతిపక్ష నాయకుడు పార్లమెంటులోకి వెళ్తుంటే మా నాయకుడు రాహుల్ గాంధీని అడ్డుకొని వారిని తీవ్ర అసభ్యకర పదజాలాలతో నినాదాలు చేస్తూ మల్లికార్జున్ ఖర్గేను, రాహుల్ గాంధీని నెట్టివేసి తిరిగి వారిపై కేసులు పెట్టాలని డిమాండ్ చేయటం చాలా దుర్మార్గపు చర్య అని, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని దూషించిన అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో గారమండల కాంగ్రెస్ అధ్యక్షులు అంబటి దాలినాయుడు, సైదుల్లా ఖాన్, చాంద్ బాషా, అంబటి లక్ష్మణరావు, సూర్యా బేగం, సోడవరపు లీలావతి, జరీనా, సోడవరపు చంద్రరావు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ మీద మరియు దేశంలో ఉన్నటువంటి బలుగు బలహీన వర్గాలపైన, రాజ్యాంగం పైన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే పార్లమెంట్లో జరిగిన సంఘటనను కూడాను పూర్తిగా బీజేపీ ఎంపీలు, బీజేపీ ప్రభుత్వం దురాక్రమణంగానే కనిపిస్తుంది. వాళ్ళ ఆక్రమిత వ్యవహారాలని తోసిపుచ్చుకోవడానికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీపై నెట్టి ఈరోజు మా ముందు ముంబై, ఢిల్లీ లాంటి మహానగరాల్లో కాంగ్రెస్ కార్యాలయం మీద దాడిని పూర్తి స్థాయిగా వ్యతిరేకిస్తున్నాం, దీన్ని ఖండిస్తున్నాం.